హలో, మిమ్మల్నేనండి. అందరికీ నమస్కారం. శాకాహారం అనే పదమే లేదు. ఈ భూమిని పోషించేది శాకాహారం మాత్రమే. దీని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వెజిటేరియన్స్ అనడానికి శాకాహారం అంటారు. ఈ పదమే లేదు. ఒకప్పుడు బ్రహ్మ వరం పొంది దుర్గమాసురుడు వేదాలను లోకాల నుండి మాయం చేశాడు. వేదాలు లేని ప్రపంచం, పూజలు లేని దేవతలు శక్తిశూన్యం అయ్యారు. ప్రకృతి నీరసించి కరువు వచ్చింది. దేవతలందరూ కలిసి అమ్మవారిని ప్రార్థించగా అమ్మవారు ఒంటి నిండా ఆకులతో కాయగూరలతో శాకాంబరిగా అవతరించింది. శాకం అంటే కూరగాయలు, అంబరి అంటే ధరించినవి. కూరగాయలతో కాపాడిన అమ్మే శాకాంబరి. అమ్మ చేతుల్లో ఇంచి తల్లి చేత్తో పుట్టిన ఆకు వేదమై పలికితే, వంకాయ పల్లకీపై నడిస్తే, బీరకాయలో బ్రహ్మం దాగుంది. అలాంటి కాయగూరలు తల్లి నుండి వచ్చినవి. అది బ్రహ్మాండ ప్రసాదం. శాకాహారం అనే పదానికి వేరే అర్థం లేదు. అది వెజిటేరియన్ ఫుడ్ అని కాదు. అమ్మవారి నుండి పుట్టిన పదం శాకాహారం. అది ఒక పదార్థం కాదు, తల్లి సృష్టించిన జీవనాధారం. అది ఆరాధనతో తినేది. ఓం తస్సత్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీతో Anuradha Kancherla.